మా నాన్న బ్యాగులు తెచ్చాడండి. మీ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నాను అయితే బాగున్నా, మీరు కూడా బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంకా అయితే ఈ రోజు అయితే మేమైతే గుంటూరు వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే చెప్పాం కదా మొన్నటి దాకా అయితే ఇంకా అక్కడే ఉన్నాము, ఇంకా పోవడానికి అయితే కుదరలేదు కాబట్టి ఇంకా పిల్లలకైతే ఇంకా స్కూల్ తెచ్చారు కాబట్టి ఇంకా అదేవిధంగా అయితే పిల్లలకైతే ఇంకా స్కూల్ బ్యాగ్స్ అను లగేజ్ అదే లంచ్ బాక్స్ అయితే తీసుకురావడానికి వెళ్తున్నాము. ఇంకా వస్తా వస్తాను ఇంకా ఇంట్లో సరుకులు కూడా మొత్తం తీసుకొచ్చుకోవడానికి అయితే ఇదిగా ఉంటుందని చెప్పి వెళ్తున్నాను. ఇంకా అదేవిధంగా అయితే హాయ్ చెప్పు రోజా. సరే అండి, ఇంక రోజా కూడా రెడీ అయింది.
ఇంకా అండి ఇంకా ఇప్పుడే గుంటూరు అయితే వెళ్తున్నాము. ఇంకా పొద్దున వచ్చేసి అన్నం కూర అన్నీ అయితే రెడీ చేసేసాను. ఇంకా పిల్లల్ని ఇద్దరు వదిలిపెట్టేసి ఇంకా అక్షయ్ ఒక్కరిని తీసుకుని వెళ్తున్నాను, ఎందుకంటే వాడు చిన్నపిల్లడు కదా, వాడు ఇంకా వాడు పట్టుకో
అక్షయాన్ని కూడా తీసుకెళ్ళేవాళ్ళం కాదు, కాకపోతే ఇంకా ఉన్నాడు కాబట్టి. సరే అండి, ఇంకా స్కూల్ ఓపెనింగ్ అయితే చేశారు కాబట్టి ఇంకా అదే విధంగా అయితే ఇంకా మొత్తం ఇంకా చూసి ఇంకా పిల్లలు అయితే స్కూల్లో చేరడానికి అయితే రెడీగా ఉన్నాము. ఇంకా స్కూల్కి తీసుకెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను. ఇంకా రేపు పొద్దున్న రెడీ అయ్యేది కూడా చూపిస్తుంది రోజా రోజా మీకు ఇంకా రెడీ అయ్యేది మొత్తం అంతా. మరి చే ఇప్పుడు దాకా ఉన్న లెక్క అంతా వేరు, ఇప్పుడు చేసే దాకా లెక్క అంతా వేరు. ఆ రెండు కాలాలు వాళ్ళకి స్కూల్ వచ్చేది ఇంకా ఆ రెండు కాలాలు వేసి అంతా మొత్తం అంటే మినిమం గంట ముందు లేస్తేనే ఇంకా ఈ పనులన్నీ అయ్యేది. వాళ్ళకి స్నానాలు చేసి మళ్ళీ వాళ్ళని రెడీ చేసి ఇంక ఇవన్నీ లంచ్ బాక్సులు రెడీ చేసేటప్పటికి రోజాకి సరిపోయింది ఇంక ఇంట్లో పనులన్నీ. ఇంకా రోజువారీ ఇంకా పనులు అయితే మొదలు పెట్టలేదు. ఇంకా ఊళ్ళో పనికి అయితే సిమెంట్ పనికి వెళ్దాం అనుకుంటున్నాను. ఊళ్ళో ఊళ్ళో పనికి ఒక వారం రోజుల పాటు అయినా కానీ చూద్దాం అంటే ఇంకా మిగతాది మీకు గుంటూరులో చూపిస్తాను. అయితే దాంట్లో చేసేది
అటు బాగానే చంద్రప్రదేశ్కి ఎన్ని బ్యాగులేగా ఇది చుట్టుకుంటా ఏమంటారు దీన్ని ఇక్కడ? ఈ సెంటర్ పేరేంది? గుంటూరు అంటవా?
మేము బాగా
చంద్రప్రదేశ్ సెంటరా? ఇది ఇక్కడ కూడా ఉండే బా, అక్కడ అడిగి వెళ్దామా లేదంటే అక్కడే అడుగుదాం.
జరిగిపోయి నన్ను ఏ పోవడానికి
ఉండిద్ది, ఉండకుండా ఎందుకు ఉండిద్ది. పిల్లల కోసం అయితే అన్నీ అయితే తీసేసుకున్నాను. ఇంకా ఎండగా ఉందని చెప్పేసి ఎక్కడ వీడియో తీయలేదు, కానీ ఇంటికి వెళ్ళినాక మొత్తం ఏమేమి తీసుకున్నాను అనేది మొత్తం చూసేద్దాం.
పొద్దున అనగొత్తే ఇప్పుడు దాకా పట్టిందండి. చూశారుగా వాళ్ళు చదివే చదువులకి ఇప్పుడు దాకా పట్టింది నాకు. ఎలా ఉన్నారు? బాగున్నారు? నీతో బాగున్నారు, మీరు బాగున్నారు?
ఇప్పుడు దాకా
సరే అండి, ఇంక ఇప్పుడే అండి గుంటూరు నుంచి అయితే వచ్చేసింది. ఇంక పిల్లలకైతే మటుకు ఇంకా వస్తా వస్తాను బ్యాగ్లో ఏం తీసుకొచ్చాము. ఇంకా ఆ రోజు అయితే మటుకు ఇప్పుడు దాకా పొద్దున్న పోతే సాయంత్రం నాకు సరిపోయిందండి. ఇంక మాట్లాడడానికి ఓపిక లేదు. అయినా కానీ సరే అండి, ఇంక పిల్లల బ్యాగ్ తీసుకొచ్చాం కదా, అన్నీ చూపించేస్తాను ఏది ఏమేమి తీసుకొచ్చాము అనేది.
ఏం చూపిస్తాను చూడండి.
డీమార్ట్లో వెళ్ళి సరుకులు కూడా తెచ్చుకున్నాము. ఇంక రోజు అయితే మటుకు ఇప్పుడు అన్ని సర్ది చూపించింది మీకు.
ఇంకా అండి ఇంకా చెప్పాడు కదా మా ఆయన, ఇంక ఇప్పుడే పొద్దున అన్నంగా వెళ్ళి పదింటప్పుడు వెళ్తే సాయంత్రం ఐదు అయింది. ఇంక ఇప్పుడే అండి ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఎండలో ఎక్కడ వీడియో తీద్దాం అన్నా కానీ అసలు మామూలు లేదంట. అందుకని చెప్పేసి ఎక్కడైతే వీడియో తీయలేదు, ఈ ఎండ విపరీతం కాస్తుందని. ఇంకా మా పిల్లలకు వచ్చేసి మూడు సంచులకి అయితే వేసుకొచ్చేసినాను.
ఏంటి మమ్మీ
ఓ ఏంటి మమ్మీ ఇవన్నీ నీకే మమ్మీ, ఇవన్నీ మీకు
ఆస్త తలకాయ ఆదర్శ తలకాయ వేసుకొచ్చాను.
నీ తలకాయ నన్ను మమ్మల్ని మేము స్కూల్ పెట్టలేదా?
పోతున్నారా?
స్కూల్ పోతున్నాం మేము.
ఆజిత
ఏమండి
ఆస్తా బ్యాగు,
ఆజితకి బ్యాగ్ తీయాలా?
ఏమండి ఏమండి ఏంటి
ఆస్తా బ్యాగ్ అండి ఇది. ఇది వచ్చేసి ఆదర్శ్కి, ఎందుకంటే నర్సరీయే కదా అందుకని చెప్పేసి వాడికి.
ఆదర్శ నీ బ్యాగ్ రా. అదిగో
ఇది వచ్చేసి బాస్కెట్, ఇంకా వాడికి లంచ్ బాక్స్ పెట్టి పంపించేద్దాం అని చెప్పేసి ఇంక ఇది తీసుకొచ్చేసాను.
మా ఆదర్శ్ దేది
చాలా బాగుంది ఇదైతే చూడటానికి.
మా ఆదర్శ్ దేది
ఇదిగో ఇది ఆదర్శ్ బ్యాగ్,
ఆహా, లంచ్ బాక్స్ జాగ్రత్త.
ఇది ఆదర్శ్ గారి బాస్కెట్ అండి. ఇది పాత బాస్కెట్ ఉంది, ఎంతమంది తెచ్చింది, అది నీకు ఓకేనా.
ఆగు. ఏం మమ్మీ
ఇంక ఇది వచ్చేసి బ్యాగ్లో.
ఏం మమ్మీ మమ్మీ ఏంటి
అదే విధంగా ఇంకా డిమార్ట్ షాపింగ్ అయితే చేసాము.
అయి నా డ్రెస్సులు వేస్తుందా? అయ్యా నా నాయిలే బన్నీలే
ఏంటి
అవి నాయిలే కింద మెట్టాతయ్యా.
ఏందయ్యా?
అరే
ఇది ఇది పెట్టేసింది, ఇది ఎలాగ వచ్చింది
బుక్కులేమా?
రావట్లేదు మళ్ళీ ఇటు నేను తెస్తాటి ఇది పట్టుకో.
కూర్చోమా.
బాయ్.
ఇంక వచ్చేసి బ్యాగులు అండి. ఇంకా పిల్లల బ్యాగులు అయితే చూసారు కదా, ఎలా ఉన్నాయని కామెంట్ చేయండి. అదేవిధంగా మనకి పిల్లలకి కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకొచ్చేసాను. ఇంకా ఆశ్రితకి రేపు బుక్స్ వస్తే ఇంకా అట్లేసేయాలి కదా, అందుకని చెప్పేసి ఇది.
మమ్మీ బుట్టు ఇదేంటి మమ్మీ?
అదేవిధంగా వాళ్ళకి స్నాక్స్ బాక్సులు రెండు అయితే తీసుకొచ్చేసాను.
ఏముండే
ఏం పెన్సిల్ బావ ఇది?
అప్సరా ప్లాటినం.
ఇది పెన్సిల్ అట్టయితే తీసుకొచ్చేసాను. ఆశ్రితకు రోజుకు ఒక పెన్సిల్ కావాలా, ఏం రోజులు ఉంచుద్దో ఏమో కానీ.
ఇదెందుకు మమ్మీ? మమ్మీ ఇదెందుకు
ఇవి కూడా చిన్న స్నాక్స్ ఏమన్నా పప్పులు ఉంటాయి కదా, అవి పెట్టి పంపించేద్దాం అని చెప్పేసి ఇంక ఈ రెండు తీసుకొచ్చేసాను.
మమ్మీ? ఇదెందుకు మమ్మీ?
అదా
అదేవిధంగా ఆశ్రితకి కలర్స్ వాళ్ళ యూనిఫామ్ కలర్స్ ఇయ్యనండి.
ఇది ఇచ్చినా పోండి.
ఇంకొకటి పింక్, ఒకటి వచ్చేసి రెడ్, ఇంకా ఈ రెండు కలర్స్ ఇంకా ఆశ్రితకే.
ఇది ఇది రెడ్, ఇది రెడ్, ఇది బ్లూ.
అది రెడ్, ఇదేమో
అదేవిధంగా కచీప్స్,
అదా ఇది ఆదర్శది, ఇది రాది.
బ్రష్, బట్టలకి బ్రష్ ఇవన్నీ.
మమ్మీ ఇది రాది.
ఇంకా ఆశ్రితకి ఆదర్శకి ఇద్దరికి
లంచ్ బాక్స్,
మమ్మీ ఇది రాయమా?
లంచ్ బాక్స్.
మా ఈ రెండు రాయమా?
మామూలు బడికి పోయేదేమో కానీ మాకు వచ్చే చాలా అయినాయండి. ఇంకా ఇద్దరికి లంచ్ బాక్సులు చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో.
మమ్మీ మమ్మీ ఈ రెండు ఆదర్శ.
కలర్స్ అయితే చాలా బాగుండే.
మమ్మీ ఎందుకు మమ్మీ అది తెచ్చింది?
ఇదిగోండి
ఆదర్శ ఇదిగో, ఆదర్శ ఇదిగో బ్యాగు.
అటు ఇసిరేయకూడదు.
సరే.
ఇదిగోండి
రెండు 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 ఆదర్శ ఇగో.
ఇంక రెండు ఈ విధంగా అయితే వచ్చేసినాయి. మనం పైన కర్రీస్ ఇంకా వచ్చేసి రెండు బాక్సులు వేసుకొచ్చాను. ఒకటి ఈ కలర్, ఇంకోటి వచ్చేసి ఆశ్రిత కోసం ఆరెంజ్.
రెండు బాక్సులు బా.
రెండు కలర్స్ చాలా బాగున్నాయి. అందుకని చెప్పేసి ఇంకిద్దరు పిల్లలకైతే రెండు రెండు బాక్సులు, ఎవరి బాక్స్ వాళ్ళకే ఉండాలి కదా, అందుకని ఇంకెవరి బాక్స్ వాళ్ళకే తీసుకొచ్చేసాను.
మమ్మీ ఇది వద్దు నాకు, ఇది కావాలి నాకు.
సరే అమ్మా, నీకు ఏది నచ్చితే తీసుకో. తర్వాత వచ్చేసి
మమ్మీ ఇది నాకు స్నాక్స్ బాక్స్, ఈ రెండు నాకు స్నాక్స్ బాక్స్.
ఈ చిన్న చిన్న వస్తువులు,
మమ్మీ ఆలోచికి మమ్మీ ఫోను.
బలపాలని, ఇలా బ్రష్లు అని దగ్గర
మమ్మీ ఆలోచికి మమ్మీ ఫోన్ తీసుకుంటుంది ఉందా?
ఇంకా వాళ్ళ బ్రష్లు, వాళ్ళ కలర్స్, అదేవిధంగా పిల్లల చదివినా ఇంక ఇవన్నీ అయితే తీసుకొచ్చేసానండి. బల్పాల బాక్స్ ఉండాలి కదా.
ఇది కార్తిక్, ఇది ఇది కార్తిక్ ఈ ఫోన్, ఇది లబ్బరు, ఇది లబ్బరు, ఇది బొట్టు.
ఇంకా ఆస్తాకి లబ్బర్ ఊరుకోండి మా, కానీ ఇక్కడ పెట్టేసేయండి. వేసేద్దాం, ఎందుకంటే పిల్లలు ఆగం చేస్తున్నారు. ఎందుకంటే సంతోషం ఇంకేం కావాలండి. ఇవన్నీ మీ డాడీ తెచ్చాడు, నాకు నేంగా తెచ్చింది. ఇంట్లే మీ డాడీ తెచ్చాడు, నేంగా తెచ్చింది. ఇంక చాలా పని చేసేద్దాం, ఎందుకంటే పిల్లలు ఆగం చేస్తున్నారు. ఎందుకంటే సంతోషం ఇంకేం కావాలండి.
ఇవన్నీ మీ డాడీ తెచ్చాడు, నాకు నేగా తెచ్చింది. ఇంట్లే మీ డాడీ తెచ్చాడు, నేగా తెచ్చింది. ఇంక చాలా పని.
మమ్మీ రంగులు రాస్తా ఇప్పుడు.
ఇంక ఇప్పుడైనా సరిపోయిందండి మా పిల్లల నుంచి నాకు.
మమ్మీ ఇప్పుడు నేను రంగులు రాస్తా మమ్మీ. నేను కూడా రాస్తున్నా.
ఇంకా బావా
ప్లీజ్ మమ్మీ, నేను ఇప్పుడు రంగులు రాస్తాను.
ఆ బావా. అదేవిధంగా అయితే మొత్తం అయితే సర్దేశానండి, ఎందుకంటే పిల్లలు ఆగం చేస్తున్నారు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక మా ఆయన డిమార్ట్లో చానాటికి బనియన్లు తీసుకున్నాడు. అసలు ఎప్పుడు వాడలేదు కూడా, ఇదే ఫస్ట్ టైం అండి వాడటం. అందుకని చెప్పేసి మూడు బనియన్లు, మూడేనా కలర్స్ చాలా బాగుంది. ఇంకే మూడు బనియన్లు మా ఆయనకనండి. ఇంకా డిమార్ట్లో షాపింగ్ చేసాం. ఇంకా డిమార్ట్లో షాపింగ్ మీకు చూపించినా కూడా మీకు డిమార్ట్లో షాపింగ్ చేసేంత ఇదొట్టలా అని అంటారు. అందుకని చెత్త వాళ్ళని తీసేసి కామెంట్కి నేనైతే మంచి వాళ్ళందరికీ చెప్పేస్తున్నాను. మాకున్నంతలోనే మేము చేసుకోగలుగుతాము. ఇది వచ్చేసి ఆదర్శ్ కాడికి. ఇంక ఇది కూడా బనియన్ క్లాత్ చాలా బాగుంటుంది అని చెప్పేసి సాయంత్రం పూట వేయటానికని ఈ రెండు బనియన్లు అయితే తీసుకున్నానండి. ఆదర్శకి అయితే ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు. ఇంకా ఆస్తా కొన్నా, ఇంకెందుకంటే ఆస్తా యూనిఫామ్ తీసుకుంటా కదా, అందుకని ఇంక వాడికైతే యూనిఫామ్ తీసుకోవాలా, కానీ ఇప్పుడే ఎందుకులే అని చెప్పేసి ఆగాను. ఇంకా అదేవిధంగా ఈ సరుకులన్నీ డిమార్ట్లో తీసుకొచ్చినాయి. ఇంకా డిమార్ట్లో తెచ్చిన సరుకులు కూడా ఇవేనండి. ఇంకా వాటర్ బాటిల్స్ పిల్లల కోసం చెప్పేసి వాటర్ బాటిల్ తీసుకున్నాను. అదేవిధంగా పసుపు, ఇది వచ్చేసి గోధుమ రవ్వ, పచ్చెనగపప్పు.
గోధుమ రవ్వ,
అలానే ఈసారి సంతూర్లో కాకుండా ఈరోజు చందన షాప్ అవి అయితే తీసుకొచ్చానండి కొత్తగా.
చందన సోప్, చందన ఫ్రెష్,
అదేవిధంగా అడ్ల సబ్బులు, గొడ్డల సబ్బులు. మా పిల్లలకి నేను ఎప్పుడు వాడేది మైసూర్ శాండల్. ఇంకా వాళ్ళు పొద్దునే టిఫిన్ ఉండాలని చెప్పేసి గోధుమ పిండి పెద్దదే తీసుకొచ్చేసాను. అదేవిధంగా పిల్లలు కదా పప్పు బాగా తింటాను, అందుకని కందిపప్పు. ఇంకా మనకి పెరుగు, అలానే చట్నీలోకి వచ్చేసి శనగగుళ్ళు.
పల్లీలు.
ఇంక ఇది వచ్చేసి మన ధనియాల పౌడర్ కొట్టేయడానికి అని చెప్పేసి ధనియాలు, అలానే బట్టల సబ్బు. ఇవి వచ్చేసి ఇవేనండి. ఇంక ఇట్లా సరుకులన్నీ ఇంకా మా చాలా ఐటమ్స్ తీసుకున్నాను. ఇంకా ఈ పిల్లలకి వచ్చేసి స్నాక్స్ తీసుకొచ్చాను, వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకొచ్చాను. పిల్లలు మన పాపం చదివిన మనకు ఉన్నంతలోనే పిల్లల్ని బాగా చేసుకోవాలని నా ఆశ. అందుకని చెప్పేసి వాళ్ళకి ఏ కావాలంటే అవి మాకు ఉన్నంతలోనే అన్నీ తీసుకొచ్చుకొని పెట్టుకుంటాము.
ఎవరికైనా ఉన్నంతలోనే పెట్టేది, ఎవరైనా అంతే, వాళ్ళైనా అంతే, ఎవరైనా అంతే.
సరేనే మాడదా కామెంట్లు ఎప్పుడు పుట్టింట్లోనే ఉంటావు పుట్టింట్లోనే ఉంటావు అలానే వాళ్ళకి తెలిసి తెలియ కామెంట్ చేస్తాము. మనం దానికి మనం ఏం చెప్పలేము, చేయలేము. ఇంక ఇవి వచ్చేసి కూరగాయలు.
ఏది ఇంకేమన్నా ఇలానే దొండకాయ, టమాటా, బెండకాయలు, బంగాళదుంప, వంకాయ, అలానే మా శ్రీతకి పూలు. ఎందుకంటే పొద్దున్నే బాగా రెడీ చేసి పంపించాల. మంచి వీడియో తీస్తాను, చూసేయండి. ఇంకా అదేవిధంగా స్నాక్స్ అయ్యి, ఇంకా స్నాక్స్, మామిడికాయలు, బొబ్బస్కాయలు ఇవన్నీ ఆడ పెట్టాడు సార్.
బయటనే.
మరి మా ఆయన మూడు అయితే తీసుకొచ్చేసాము. సరేనా? ఇంకా షాపింగ్ అంతా ఎలా ఉందనేది కామెంట్ చేయండి. చూసారా,
సరేనండి, ఇంకా నాకున్నంత అయితే నా పిల్లల్ని అయితే చూసుకోవడానికి అయితే నాకున్నది ఇది. ఇంకా మీరు ఏదన్నా ఇంకా బ్యాడ్ కామెంట్స్ పెట్టుకోండి పెట్టుకోండి, నేను చేయగలిగింది లేదు. ఇంకా అది నేను పొద్దున నా ఏ పదింటికి పోతే సాయంత్రం నాలుగైదు వచ్చేటప్పటికే ఇంక ఇవన్నీ చూసి
తగ్గి పోయిన సంవత్సరం ఏమో ఈ కలర్ తెచ్చాము. ఈ మొత్తం ఖర్చు ఎంత అయింది కామెంట్ చేయండి ఒకసారి. సరేనా? సరేనా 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 సరేనా. సాలిపోయామండి, అంత సాలిపోయామండి. ఒక పని చేసినా కూడా అంత సాలిపోము. ఇంకా పిల్లల కోసం ఇవన్నీ తీసుకొచ్చాక మాకు టైం అయితే సరిపోయింది. ఇంకా వస్తూ వస్తూ అయితే భోజనం చేసేసాము. ఇంకా ఇంటికి వచ్చేటప్పటికి లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా అక్కడే గుంటూరులోనే భోజనం చేసేసాము. ఇంకా బిర్యానీ బిర్యానీ నేను తినలేదు. ఇంకా ఏదైనా కానీ వెయిట్ చేసని ఇంకేం తినలేదు. ఇంకా మామూలుగానే భోజనం చేసేసి ఇంకా అక్షయ్ వచ్చేసి సాలిపోయి నిద్రపోతున్నాడు పాపం. నేను కూడా చాలా టైట్ అయిపోయినా. మా ఆయన ఎక్కడ కూలింగ్ వాటర్ పెట్టాడు అనుకుంటా. ఎక్కడ పెట్టే మార్కెట్ అనా?
అక్కడ కూరగాయల మార్కెట్ కాడ పోతాను. సరేనండి, ఇంకా సరే అండి, మాట్లాడు.
ఈరోజు హ్యాపీ బర్త్డే. ఈరోజు మహి వాళ్ళది హ్యాపీ బర్త్డే. ఇక సర్ప్రైజ్ చేసుకోండి. Bye bye, see you, టాటా.
కాదు.
మా నాన్న బ్యాగులు తెచ్చాడండి. మీ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, see.